18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వారిని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మైనర్గా కన్సిడర్ చేసి మైనర్ పాన్ కార్డ్స్ మనకైతే ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా ఆన్లైన్లోకి వచ్చేసి మైనర్ పాన్ కార్డ్స్ అయితే అప్లై అయితే చేస్తుంటారు. సో వీరు అప్లై చేసిన 1 week, 2 weeks, 3 weeks, 1 month, 2 months అయినప్పటికీ కూడా వీళ్ళకి అప్లికేషన్ అనేది అండర్ ప్రాసెసింగ్లో ఉండటం లేకపోతే రిజెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇదే సిచ్యువేషన్లో వీళ్ళైతే టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. మళ్ళీ వీళ్ళైతే రీఅప్లై చేసి వీళ్ళకి అమౌంట్ అనేది వీళ్ళు లాస్ అయితే అవడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకేంటంటే మనకు మేజర్ Pan Card అప్లై చేయడం అనేది ఒక ఎత్తు అయితే, మైనర్ Pan Card అప్లై చేయడం అనేది రెండో ఎత్తు అనమాట. సో మనకు 18+ దాటిన వారికి Pan Card అప్లై చేయడం అనేది చాలా చాలా సింపుల్ అండి. సో కానీ 18 సంవత్సరాలు తక్కువ ఉన్న వారికి మా Pan Card అప్లై చేయడం అనేది కొంచెం రిస్క్తో కూడింది అనమాట. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మైనర్ పాన్ కార్డ్ని ఎలా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే మనకు 100కి 100% మన యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా సో మనకు ఓకే అవుతుంది అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, చాలామంది కూడా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో దయచేసి ఎవరైతే కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, దయచేసి మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో చూడండి, నాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా? మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, సో వీళ్ళందరికీ కూడా మనం మైనర్ Pan Card అయితే అప్లై చేయాలండి. మనం మేజర్ Pan Card అనేది 18 సంవత్సరాలు క్రాస్ అయిన వారికి మాత్రం మనమైతే అప్లై చేయాలన్నమాట. 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మనమైతే మైనర్ Pan Card అనేది అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మనం మైనర్ Pan Card అప్లై చేసిన తర్వాత సో ఇక్కడ మనకి ఏం చూపిస్తుందంటే మన యొక్క Pan Card అనేది ఎలా ఉంటుందండి, మైనర్ పాన్ కార్డు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ పర్మనెంట్ అకౌంట్ నెంబర్ దగ్గర మీ యొక్క Pan Card నెంబర్ అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళకి పేరు అయితే ఉంటుంది, డౌన్లో ఫాదర్ నేమ్ ఉంటుంది, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, డౌన్లో మనకు సిగ్నేచర్ కూడా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ మన ఫోటో కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ మైనర్ అని చెప్పేసి, అంటే ఇక్కడ మన ఫోటో ఉండదు, ఆ ఫోటో ప్లేస్లో మనకు ఒక వైట్ బ్లాంక్ ఇచ్చేసి మైనర్ అని చెప్పేసి మనకు అక్కడైతే ఉంటుందన్నమాట. సో మనకు అక్కడ టైప్ చేసి ఉంటుంది మైనర్ అని చెప్పేసి, ఇదనమాట. సో మన కార్డు అనేది ఇలా ఉంటుంది మైనర్ Pan Card. కానీ మనకు అడల్ట్ Pan Card ఏదైతే ఉందో సో వాళ్ళది వేరేగా ఉంటుంది అనమాట, ఫోటో ఉంటుంది, అవన్నీ ఉంటాయి అనమాట. సో వాటి మీద పక్కన పెట్టేసేయండి. సో యూటీఐ వెబ్సైట్లో కావచ్చు, NSDL వెబ్సైట్లో కావచ్చు, మైనర్ Pan Card అప్లై చేయడం కోసం చాలామంది కూడా ట్రై చేస్తూ ఉంటారు. సో నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, తర్వాత చూడండి ప్రాసెసింగ్ అనేది ఉంటుంది కదా మనకు స్టెప్ బై స్టెప్ అనేది పేమెంట్ సంబంధించి కావచ్చు. సో వీటికి సంబంధించి అన్నీ కూడా కంప్లీట్ చేస్తారు సక్సెస్ఫుల్గా. ఇది ప్రతి ఒక్కరు చేస్తారన్నమాట. అంటే మనకు అది జస్ట్ బేసిక్ నాలెడ్జ్ మాత్రమే. కానీ ఇక్కడ మనకు మైనర్ పాన్ కార్డు సంబంధించి డాక్యుమెంట్ అప్లోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు ఎన్ని ప్రాసెసింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా చేసినప్పటికీ కూడా మీరు కనుక డాక్యుమెంట్స్ కనుక పర్ఫెక్ట్గా అప్లోడ్ చేయకపోతే మాత్రం మీకు అప్లికేషన్ అనేది 100కు 100% ఖచ్చితంగా రిజెక్ట్ అయితే అవడమే జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు నేను మీకు చెప్తాను ఏ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేస్తే మనం పర్ఫెక్ట్గా సో మనకు ఓకే అవుతుందని చెప్పేసి. ఫ్రెండ్స్, సో మనకేం జరుగుతుందంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫోటో అనమాట. సో మనం ఆన్లైన్లో చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో అంటే 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వరకు మనం అప్లై చేస్తున్నాం కదా, వాళ్ళ యొక్క ఫోటో అనేది మనం తప్పకుండా అప్లోడ్ చేయాలన్నమాట. తర్వాత సిగ్నేచర్ అండి. సో ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, సిగ్నేచర్ అంటే ఎవరిది అప్లోడ్ చేయాలని చెప్పేసి. ఇక్కడ మనం అప్లికెంట్ సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేయకూడదండి. మరి ఎవరి సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి భయ్య అని చెప్పేసి మీరైతే ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేయవచ్చు. సో మనకు అప్లికెంట్ యొక్క తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, సంరక్షకుడు కావచ్చు, వాళ్ళకి సిగ్నేచర్ అనేది మనం అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే అప్లికెంట్ సిగ్నేచర్ పెట్టేసి వీళ్ళు అప్లోడ్ చేస్తుంటారు, అప్లికేషన్ అప్పటికప్పుడే రిజెక్ట్ అయితే అయిపోవడం జరుగుతుంది అనమాట. అండర్ ప్రాసెసింగ్ అని చూపిస్తూనే ఉంటుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మనం స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు. సో ఇక్కడ మనం ఏం చేయాలి, సిగ్నేచర్ దగ్గర అప్లికెంట్ యొక్క అంటే మైనర్ పాన్ కార్డు సంబంధించి అప్లికెంట్ యొక్క తండ్రి ఉంటే తండ్రి యొక్క సంతకం పెట్టాలి, లేకపోతే తల్లి ఉంటే తండ్రి సంతకం, తల్లి ఉంటే తల్లి సంతకం పెట్టాలి, లేకపోతే సంరక్షకుడు అంటే గార్డియన్ అంటారు కదా, వాళ్ళ యొక్క సంతకం పెడితే సరిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫోటో అప్లోడ్ చేసాము అప్లికెంట్ది. తర్వాత మనం సంతకం వచ్చేసి సో ఎవరైతే గార్డియన్ కావచ్చు, తల్లి కావచ్చు, సో తర్వాత తండ్రి కావచ్చు, వీళ్ళు అప్లోడ్ చేసాము. తర్వాత ఏం చేయాలంటే మనకు తర్వాత ఆధార్ కార్డ్ అండి. సో ఆధార్ కార్డ్ అనేది ఎవరు అప్లోడ్ చేయాలంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్లికెంట్ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో మైనరు వాళ్ళకి ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ అయితే చేయాలండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత దీనికి రిలేటెడ్గా సో అప్లికెంట్ ఆధార్తో రిలేటెడ్గా మనం ఎవరైతే సంతకం పెట్టామో, సో ఎగ్జాంపుల్ వచ్చేసి ఫాదర్ నేమ్ ఇచ్చామనుకోండి అక్కడ సంతకం దగ్గర, సో ఫాదర్ వచ్చేసి సంతకం పెట్టాడు అనుకోండి అప్లికేషన్ మీద, అంటే మనం అప్లోడ్ చేస్తాం కదా ఆన్లైన్లో, ఆ యొక్క సంతకం ఎవరైతే పెట్టారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ యొక్క ఆధార్ కార్డు మనమైతే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత అప్లికెంట్ ఆధార్ కార్డు కూడా మనమైతే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనం ఈ యొక్క మూడు చేస్తేనే మనకి అప్లికేషన్ అనేది ఖచ్చితంగా అయితే యాక్సెప్ట్ అయితే అవుతుందండి. సో మళ్ళీ నేను మీకు ఒకసారి రిమైండ్ అయితే చేస్తాను. సో మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి వీడియో చూడకుండా సరిపోద్ది అనమాట. మనం మైనర్ పాన్ కార్డుని అప్లై చేయాలంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవైతే అప్లికెంట్ ఉన్నాడో అప్లికెంట్ యొక్క ఫోటో అయితే మనం అప్లోడ్ చేస్తాం. తర్వాత సిగ్నేచర్ వచ్చేసి అప్లికెంట్ యొక్క సిగ్నేచర్ కాకుండా తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, సో గార్డియన్ కావచ్చు, వీళ్ళ యొక్క సంతకం మనం అప్లోడ్ చేస్తాం. తర్వాత మైనర్ యొక్క ఎవరైతే అప్లై చేస్తాం అప్లికెంట్ యొక్క ఆధార్ కార్డు, తర్వాత అప్లికెంట్ యొక్క ఎవరైతే తండ్రి ఉన్నాడో అంటే మన సంతకం పెట్టారు కదా, ఆ తండ్రి యొక్క వాళ్ళ యొక్క ఆధార్ కార్డు అంటే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, గార్డియన్ కావచ్చు అనమాట. వీళ్ళకి సంబంధించి ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఇచ్చి మనం అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనం ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మనకు కార్డు అనేది ఎలా అయితే రావడం జరుగుతుంది ఇక్కడ డిస్ప్లే మీద. సో నేను నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు మరి ఈ యొక్క మైనర్ పాన్ కార్డ్ నుంచి మేజర్ పాన్ కార్డ్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనే వాటి గురించి నేను మీకైతే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు కూడా ఆ యొక్క వీడియోని మిస్ అవ్వకండి. ఈ వీడియోని ఇప్పటివరకు చూసిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కామెంట్ సెక్షన్ తెలియజేయండి, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందా లేదని చెప్పేసి. ఓకేనా? Thanks for watching. మళ్ళీ కలుద్దాం. బాయ్.